ఇద్దరు కుమారులలో లూకా సువార్త పదిహేనవ అధ్యాయం పదకొండు చూస్తే, ఒక మనుషునికి ఇద్దరు కుమారులు ఉంటే చిన్నవాడు తన ఆస్తిని తాను పంచుకొని తన భాగాన్ని తీసుకొని దూర ప్రాంతానికి వెళ్ళిపోయిండు, ఖర్చు పెట్టిండు, కరువు వచ్చింది, ఏ దిక్కు లేదు. ఆఖరికి తండ్రి జ్ఞాపకం వచ్చిండు. హల్లెలూయా చెబుదా. నా తండ్రి దగ్గర అందరు ఉన్నారు, వాళ్ళకి అన్ని రుచులు ఉన్నాయి, చక్కటి భోజనం ఉంది, బట్టలు ఉన్నాయి, నేను ఆయన కుమారునయ్యుండి నాకెందుకు ఈ పరిస్థితి అని వెంటనే వెను తిరిగాడు, తండ్రి దగ్గరకు వచ్చాడు. తండ్రి చూశాడు, ఎదురుపోయారు, కౌగిలించుకున్నారు. తండ్రి, నీకు జీతగానిగా ఉంటాయ్యా, నీ కుమారుని యొక్క భాగ్యమును నేను కోల్పోయినంటే. అప్పుడు తండ్రి అంటున్నాడు, అలాగనొద్దు కుమారుడా, నీవు నా కుమారుడు, కావాలంటే నువ్వు ఈ లోకపరంగా ఆత్మ జీవితంలో చచ్చిపోయినావు, ఈ రోజు నా పరిశుద్ధతలో బ్రతికినావు, నువ్వు నా కుమారుడవే, నువ్వు నాకు జీతగానివి కాదు. తండ్రి వెతకలే ఆ వ్యక్తిని, ఎందుకంటే ఆయన కుమారులు యాడికి పోరు, ఆయన కుమారులని ఆయన వదిలిపెట్టడు. వాడు ఎటువంటి పాపి అయినా నరుల దండముతో, నరులకు తగులు దెబ్బలతో శిక్షిస్తాడు, కానీ దేవుడు ఆయన కుమారులని వదిలిపెట్టడు. అర్థమవుతుందా? లూకా సువార్త పదమూడవ అధ్యాయము, లూకా సువార్త పదమూడవ అధ్యాయాన్ని మనం చూసుకున్నట్లయితే పదహారో వచనం. ఆ ఇదిగో పద్దెనిమిది ఏండ్ల నుండి సైతాను బంధించిన అబ్రహాము కుమార్తె అయిన ఈమెను విశ్రాంతి దినమున ఈ కట్ల నుండి విడిపింపదగదా? ఈమెయు అబ్రహాము కుమార్తె. దేవుడు పద్దెనిమిది ఏండ్లు నడుము లొంగిపోయింది, పద్దెనిమిది ఏళ్ళు సైతాను కట్లతో బంధింపబడినది, కానీ చావలే. దేవుడు ఆయన కుమారులని కుమార్తెలను చావనీయడు. యోబు గ్రంథము ముప్పై మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనములో, వ్యాధి చేత మంచము ఎక్కుట వలన ఎముకలలో ఎడతెగని నొప్పులు పుట్టుట వలన వాడు శిక్షణమును నొందును. కానీ దేవుడు ఆ వ్యక్తిని సంహారకునికి దొరకనీయడు. దేవుడు ఆ వ్యక్తిని సమాధికి చేరనీయడు. పద్దెనిమిది ఏండ్లు ఈమె ఎంత బాధను భరించిందో, ఎటువంటి శిక్షను సహించిందో, కానీ ఆమె ప్రాణానికి ఎటువంటి హానికరం జరగలేదు. కారణం, ఆమె అబ్రహాము కుమార్తె. ఎవరామె? రైట్. అబ్రహాము అంటే తండ్రికి గుర్తు, ఇస్సాకు అంటే యేసుక్రీస్తునకు గుర్తు, యాకోబు అంటే దేవుని ప్రజలకు గుర్తు. చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం. అబ్రహాము అంటే తండ్రి, ఇస్సాకు అంటే పరమ క్రీస్తుకునకు సాదృశ్యం, యాకోబు అంటే ఇశ్రాయేలు దేవుని ప్రజలకు సాదృశ్యం. అంటే ఈమె అబ్రహాము కుమార్తె అని యేసు ప్రభు అంటున్నాడంటే ఈమె దేవుని కుమార్తె. దేవుని కుమార్తెలు కుమారులు సంవత్సరాలు సంవత్సరాలు శిక్షింపబడిన, బాధింపబడిన, శోధింపబడిన, ఏ స్థితిలో ఉన్నా దేవుడు వాళ్ళని మర్చిపోడు. ఒక సమయం వస్తది, దేవుడు వాళ్ళని చూస్తాడు, పిలుస్తాడు, తాకుతాడు, ఎటువంటి స్థితినైనా మార్చగలుగుతాడు. నమ్ముతున్నారా? యేసు నామానికి మహిమ కలుగునుగా. ఆ నమ్మకం నా గుండెలో ఎంతో లోతుగా ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు నా తండ్రివి. పద్దెనిమిదేళ్ళు బాధింపబడిన ఆమె అలాగే నడువు లొంగిపోయి చావలేదు. కారణం ఏమిటంటే ఆమె అబ్రహాము కుమార్తె. ఎవరెవరు అనుకుంటున్నారు, ఏమో పని అయిపోయింది అనుకుంటున్నారు. దేవుడు తన కుమార్తెను ఎన్నడు కూడా అవమానములో ముంచడు. దేవుడు తన కుమారుని ఎన్నడు కూడా దూరం చేసుకోడు. Praise the lord. అంటే మనం గమనిస్తే నరులు అనగా దేవుని కుమారులు చేసిన తప్పుకు దేవుడు శిక్షిస్తాడంట. కానీ పూర్తిగా నువ్వు నా కొద్దు పోని ఎల్లగొట్టడట, నువ్వు నా కుమారునివి కాదు అని అనడంట. ఒకవేళ నువ్వు అనాల్సిందే, అయ్యా నీ కుమారునిగా ఉండడానికి నాకు యోగ్యత లేదు, నీ మందిరంలో అడుగు పెట్టడానికి నాకు ముఖం లేదు.
నేను నీ ఎదుట నిలబడి మాట్లాడడానికి నాకు ఒక చిన్న చూపని నువ్వు అనుకోవాల్సిందే, కానీ ఆయన అనుకోడు. ఆయనలో ఉన్న ప్రేమ పక్షపాతము లేనిది, హెచ్చు తక్కులు కాదు, అందరి మీద సమానముగా ఉంటూ ఉన్నది. ఇది ఎటువంటి మెట్ట పల్లలు లేకుండా ప్రవహించే ప్రేమ నది. నమ్మండి, ఆత్మీయంగా ఆలోచన చేయండి. ఎన్ని రకాల వాళ్ళనైనా తన బిడ్డలుగా అంగీకరించుకొని, ఎన్ని రకాల వాళ్ళనైనా అదే ప్రేమతో మాట్లాడి, పక్షపాతము లేని ప్రేమ తండ్రిది. తండ్రిది అలా ఉంటే మనము ఆయన కుమారులుగా భాగ్యమును మనం కోల్పోకూడదు. మనం యేసునామానికి మహిమ కలుగునుగాక. శారా అన్ని సంవత్సరాలైంది, మర్చిపోయిండా? అబ్రహామును మర్చిపోయిండా? అబ్రహామును ఎందుకు మర్చిపోలేదు? అబ్రహాము దేవుని కుమారుడు. ఈ పద్దెనిమిది ఏళ్ళు నడువు లొంగిపోయింది అపవిత్ర ఆత్మ బట్టి. ఏమని యేసుప్రభు మర్చిపోయిండా? ఎందుకు మర్చిపోలే? ఈమె అబ్రహాము కుమార్తె. ఇవాళ నిన్ను మర్చిపోతాడని నువ్వు అనుకుంటున్నావు. నో నో, నువ్వు మర్చిపోయి రాకుండా పోయినా నీ కొరకు ఎదురు చూస్తాడు. ఎక్కడెక్కడ తిరుగుతున్నావు తిరిగి తిరిగి మళ్ళీ వచ్చిన దాకా నీ వైపు చూస్తాడు. ఆమెకు పద్దెనిమిది ఏళ్ళు పట్టింది, నీకు ఇరవై ఏళ్ళకైనా నువ్వు మారుతావని నీ వైపు చూస్తాడు. ఎప్పుడు నీ పరిశుద్ధతలో నీ పరిపూర్ణతను చూడాలని ఎదురు చూస్తున్నాడు ఆయన. తనలాగా నిన్ను చూడాలని ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. ఈ ఆత్మీయ పునాది నీకు లేకపోతే మనం ఇంకా శిక్షింపబడుతుంటాం. యేసు నామానికి మహిమ కలుగునుగా. ఆది కాండము ఆరవ అధ్యాయము రెండు మూడవ వచనాలను చదువుకుందాం. చదువయ్య. దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారని చూచి వారందరిలో తమకు మనసుకు నచ్చిన స్త్రీలను వివాహము చేసుకొనిరి. అప్పుడు యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తలలెత్తండి. దేవుని కుమారులు, దేవుని కుమారులు చేతులెత్తండి. అబ్బా నీ బిడ్డను నేను, యేసయ్యా నీ బిడ్డను నేను, నీ దివ్య రక్తములో వెలనిచ్చి కొనబడిన నీ బిడ్డను అనండి. యేసయ్య నీ బిడ్డ నేనని, నేను దేవుని కుమారుడను, నేను దేవుని కుమార్తెను. బ్రతుకుట క్రీస్తే, చావైతే మేలే. నీవే నాకు సర్వము సమస్తము. దించండి. దేవుని కుమారులు నరుల యొక్క కుమార్తెలను చూసి వాళ్లకు నచ్చిన వాళ్ళని వాళ్ళు వివాహం చేసుకున్నారు. అప్పుడు దేవుడైన యెహోవా ఆత్మ వారి మధ్యన లేదు, వెళ్ళిపోయింది. హల్లెలూయా చెప్పు. తలలు తలలెత్తి నా వైపు చూడండి. యేసు ప్రభు ఎవరు చెప్పాలి? నోరు తెరిచి, నోరు తెరిచి చెప్పండి. యేసు ప్రభు ఎవరు? దేవుని. ఆయన ఎప్పుడైతే దేవుని కుమారునిగా ఉండాలంటే ఫస్ట్ నీటి బాప్తిస్మం పొందాలి. పొందుకున్న తర్వాత పరిశుద్ధాత్మతో నింపబడాలి. యేసు ప్రభు దేవుని కుమారుడని రుజువుపరచబడడానికి యోర్దాను నదిలో బాప్తిస్మము పొంది ఒడ్డునకు రాగానే ఆకాశము తెరవబడి పావుర రూపములో పరిశుద్ధాత్మ ఆయన మీదకి వచ్చుట ఆయనే చూస్తాడు. ఈ రోజున దేవుని కుమారుడను అని చెప్పుతున్న నీవు, నీటి బాప్తిస్మము పొందిన నీవు పరిశుద్ధాత్మ యొక్క స్పర్శను నువ్వు అనుభవిస్తూ నువ్వే గుర్తుపట్టాలి. దేవుని ఆత్మ నన్ను తగిలింది, దేవుని ఆత్మ నేను అనుభవిస్తూ ఉన్నా, దేవుని ఆత్మని నేను పొందుకున్నానని నీకు తెలియాలి. యేసు ప్రభు దేవుని కుమారుడుగా దేవుని ఆత్మ దిగి వచ్చింది. దేవుడు సాక్ష్యం ఇచ్చాడు, ఈయనే నా ప్రియమైన కుమారుడు. ఈయన అనేది కాకుండా ఈయనే. ఆయన తప్ప ఈ ప్రపంచంలో ఎవడు వచ్చి నేను కూడా దేవుని సంబంధినే, దేవుని కుమారుడనంటే ఎవడు నమ్మొద్దు, ఎవడు దేవుడు కాడు. ఈయనే నా ప్రియ కుమారుడు అంటే ఈ రోజున మనం గమనిస్తే ఆత్మ ఆయన మీదకి దిగి వచ్చింది కాబట్టి ఆయన దేవుని కుమారుడని గుర్తు. ఈ రోజున దేవుని కుమారులు అనబడే వీళ్ళ మీద కూడా యెహోవా ఆత్మ ఉన్నది. ఆది కాండం ఆరో అధ్యాయంలో కూడా దేవుడైన యెహోవా ఆత్మ, తండ్రి అయిన దేవుని ఆత్మ ఆ కుమారులలో ఉన్నది. కానీ వీరు ఎప్పుడైతే నరుల యొక్క కుమార్తెలతో సాంగత్యాన్ని ప్రారంభించారో, వాళ్ళతో సహవాసము సంభాషణ మొదలైందో, వాళ్ళతో జీవితాన్ని పంచుకునే పరిస్థితి ఎప్పుడు తెచ్చుకుర్రో దేవుని ఆత్మ వెళ్ళిపోయింది. వాళ్ళు దేవుని కుమారులు కాదు, వాళ్ళందరూ కూడా జల సమాధి అయిపోయారు, నేలమట్టం అయిపోయారు.